అండ్ నేను కల్లో కూడా అనుకోలేదురా నేను గంగాదేవికి హారతి ఇవ్వడం ఏందిరా. నిజంగా ఉత్తరకాశీ రావడమేమో కానీ ఈ ఛాన్స్ అయితే నేను మళ్ళీ, అంటే ఈ ఛాన్స్ నాకు వచ్చేది కాదు, నా జీవితకాలంలో వచ్చేది కాదు. ఇక్కడెక్కడ గంగోత్రి పుట్టిన ప్రదేశంలో నియర్లీ ఒక 100 కిలోమీటర్స్ అంతే గంగోత్రి పుట్టి, ఈ ప్రదేశంలో నేను నా చేతులతో గంగాదేవికి హారతి ఇవ్వడం అంటే నిజంగా వైబ్స్ వేరు. అది తలుచుకుంటేనే నాకు ఎట్లా ఉందంటే అది కానీ మాటల్లో వర్ణించలేంది నిజం. ఓకేనా వీడియో? ఓకేనా?
అయిపోయింది కదా ఇంకేం.
దారిలో మా డ్రైవర్ అయితే ఇక్కడ శివగుహ ఉందని ఆపిండు, కానీ 4-5 గంటలు పడుతుందట శివగుహ దర్శనానికి. ఇంకా 4-5 గంటలు అంటే అప్పటికే నేను డైరీ చేసి అక్కడ దాకా పోయినా, కానీ వామిట్ సెన్సేషన్ వచ్చింది. ఇది ఎవరికైనా తెలిస్తే దీని గురించి కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఇక్కడ ఈ టెంపుల్లో నడుస్తుంది ఇక్కడ. సో ఇది సీడ్స్తో ఉన్నది. So hello guys, welcome back to my YouTube channel the influencer 2.0 and this is day 4 exploring. And ఈరోజు వచ్చేసి బార్కోట్లో ఉన్నాం. నిన్న నైట్ యమునోత్రి నిన్న మార్నింగ్ యమునోత్రి దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి బార్కోట్కే వచ్చినాం. అండ్ ఈ బార్కోట్ నుండి ఇప్పుడైతే మేము ఉత్తరకాశీ వెళ్ళబోతున్నాం. సో ఉత్తరకాశీ వయా గుప్తకాశీ. సో ఏవో 2 సైట్ సీయింగ్స్ ఉన్నాయంట. సో ఆ టెంపుల్స్ని కూడా చూసుకొని వెళ్ళబోతున్నాం. అండ్ నేను వచ్చిన ట్రావెల్స్ తెలుసు కదా, జీబీకే హాలిడేస్. అండ్ వీళ్ళనే ఎందుకు ప్రిఫర్ చేసినా అంటే నా ఫ్రెండ్స్ చాలామంది కూడా సజెస్ట్ చేసిన ట్రావెల్స్, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇందులో ట్రావెల్ చేశారు. అండ్ Telugu సౌత్ ఇండియన్ ఫుడ్ ఇస్తూ అన్ని టెంపుల్స్, అంటే వచ్చిన చార్ధామే కాకుండా అంటే పక్కన ఉన్న టెంపుల్స్ కూడా వీరే దగ్గర ఉండి తిప్పుతున్నారు కాబట్టి నేను వీళ్ళని ప్రిఫర్ చేసిన. అండ్ మీకు కూడా ఇలాంటి ట్రిప్లో మీరు కూడా ఉండాలి అనుకుంటే తప్పకుండా జీబీకే హాలిడేస్ వారికి కాల్ చేయండి. అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా, మీ ట్రిప్ని కూడా బుక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా రిఫర్ చేసుకోవచ్చు జీబీకే హాలిడేస్ని. సో గైస్, ఉత్తరకాశీ వెళ్ళే దారిలో ఇక్కడైతే శివగుహ అని ఉంది. సో ఆ శివగుహకి ఎక్కుతున్నాం పైకి. అంటే ఇక్కడే న్యాచురల్గా ఒక గుహలో శివుడు అయితే ఫామ్ అయిందంట. సో అది వెళ్తున్నా, చూపిస్తా చూడండి, ఆగండి. అమ్మో ఇవేం రోడ్లు ఆయన. లైన్ అయితే చాలా ఉంది. నియర్లీ 3 అవర్స్ దర్శనం పడుతుందంట. అంటే 1 కిలోమీటర్ దారి, కానీ 3 గంటలు అంట ఇప్పుడు దర్శనానికి. పర్లేదు, ఈ ఎండలో అయినా వెయిట్ చేస్తాను.
తప్పకుండా దర్శనం చేసుకుని వెళ్దాం. మీకు తప్పకుండా నేను చూపిస్తాను ఆ గుహని. దారిలో మా డ్రైవర్ అయితే ఇక్కడ శివగుహ ఉందని ఆపిండు, కానీ 4-5 గంటలు పడుతుందట శివగుహ దర్శనానికి. ఇంకా 4-5 గంటలు అంటే అప్పటికే నేను డైరీ చేసి అక్కడ దాకా పోయినా, కానీ వామిట్ సెన్సేషన్ వచ్చింది. ఇక నాతో అవ్వదని కాంప్రమైజ్ అయిపోయి జ్యూస్ అడిగిన, జ్యూస్కి 150 అట. ఏది మన బత్తాయి జ్యూస్ ఉంటుంది కదా, 150 రూపాయలు అంట. వామ్మో, ఆ ప్రైజెస్ బదులు ఇవి అయితే తెలుసు కదా, గీతా ఐస్ 10 కోటి, 150 అంటే 15 ఐస్ క్రీమ్ తినొచ్చు నేను. అందుకే ఇదే చూజ్ చేసుకున్నా. తెలుసు కదా మా అంతా సౌకర్యమే ఉంటుంది. అండ్ మా జర్నీ మధ్యలోనే ఇక్కడ భోజనాలకైతే ఆపారు. సో జీబీకే హాలిడేస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దారిలోనే భోజనాలు వేరే హోటల్ దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. సో ట్రావెలింగ్ టైంలో కూడా అక్కడే ఆపేసుకొని అక్కడే ఫుడ్ తినేసి మళ్ళీ ట్రావెలింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. ఈరోజు మొత్తం జర్నీ ఉంది ఉత్తరకాశీ వరకు. అండ్ ఉత్తరకాశీలో ఈ కాశీ విశ్వనాథ అంటే మనకు ఉన్న కాశీ దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఈ కాశీ విశ్వనాథ మందిరాన్ని పరశురాముడు మీ అందరికీ తెలుసు కదా, పరశురాముడు నిర్మించిండంట అప్పుడు. సో ఎన్నో ఏళ్ళ నుంచి మన పూర్వీకులు కూడా దీన్ని పూజిస్తూ వస్తున్నారు. అతి పురాతనమైన గుడిగా దీన్ని అయితే చెప్పుకుంటూ ఉంటారు. సో దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. అండ్ వచ్చేసినాం శ్రీ కాశీ విశ్వనాథ్ మందిర్. అండ్ అండ్ నిజంగా చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అని చెప్పొచ్చు. అండ్ ఈవినింగ్ 7కి ఇక్కడ గంగా హారతి, ఈవినింగ్ 7కి ఇక్కడ గంగా హారతి కూడా ఇస్తారంట. సో అది కూడా క్యాప్చర్ చేస్తాం మీకోసం. అండ్ చాలా అంటే చాలా ఓల్డెస్ట్ టెంపుల్లా ఉంది ఇది. నంది చూడండి, ఆ కాలంలో నంది. ఈ కనబడుతున్న త్రిశూలం వెనుక చాలా కథనాలు అయితే ఉన్నాయి. కొంతమంది ఏమంటారంటే అమ్మవారు మహిషాసురమర్దునుడు అనే రాక్షసుని సంహరించి ఈ త్రిశూలాన్ని ఇక్కడ దింపగా అది భూమిలోకి 90 సెంటీమీటర్లు ఏమో పాతుకుపోయింది అని అంటారు. ఇంకొన్ని కథనాల ప్రకారం ఇండో టిబెట్ ఆచారాలకు గుర్తుగా ఈ త్రిశూలాన్ని అయితే ఇక్కడ ఉంచారు అని అంటారు. అండ్ ఈ గుడికైతే ధ్వజస్తంభం లేదు, ధ్వజస్తంభంగా ఈ త్రిశూలమే ఉంటుంది. అండ్ శూలం కనబడుతుందా మీకు? అదే శూలం. అండ్ ఎంత ఓల్డెస్ట్ టెంపుల్ చూసిరా, నిజంగా చాలా అంటే చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అండ్ చాలా పవర్ఫుల్ కూడా. అండ్ దర్శనం అయితే అయిపోయింది, లింగం మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అంటే అతి పురాతనమైంది కదా, నియర్లీ చాలా పెద్దగా ఉంది. నేను ఒకటి కాశీలో చూసినాను ఇదే లింగము, అంటే కాశీలో బయట ఉండే వేరే టెంపుల్లో. చాలా పెద్దగా ఉంది టెంపుల్. సో ఇక్కడికి ఉత్తరకాశీ ఎవరు వచ్చినా కూడా తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. అండ్ మహాప్రసాదం. అండ్ దీంట్లో అయితే క్లియర్గా రాసింది చూడండి, ఇన్ కేదార్ఖండ్, స్కందపురాణంలో కేదార్ఖండ్లో దీని గురించి రాసిందంట ఆల్రెడీ. సో ఎవరన్నా కావాలి అనుకున్న వారు అది కూడా చదవండి. కేదార్ఖండ్, స్కందపురాణంలో కేదార్ఖండ్ గురించి, దీని గురించి మరియు కేదార్నాథ్ ఇంకా ఈ బద్రీనాథ్ ఇక్కడ స్థల పురాణం మొత్తం కూడా ఉంటుంది కేదార్ఖండ్లో, ఒకసారి చదువుకోండి. అన్న దర్శనం చేసుకున్నారా? ఎలా ఉంది విగ్రహం? ఎలా ఉంది? పెద్దగా లేదు శివలింగం? నేనైతే అది నిజంగా సర్ప్రైజ్ అయిపోయాను అంత పెద్ద చూసి. అండ్ హారతి ఎప్పుడుంది?
6:30.
6:30. ఇక్కడేనా? ముందా? క్యాప్చర్ చేద్దాం పదండి, ఇట్లనే పోదాం రండి. ఆవు. అండ్ ఇది చూసినా కదా రుద్రాక్ష చెట్టు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి చూడండి, ఇక్కడ బాగానే ఉంది. ఆయన ఊపుతున్నాడు కాక. ఓ చిచ్చో చిచ్చో బాగా, అంటే ఇక్కడ కాయలు ఏమైనా కింద పడిపోయామో రుద్రాక్ష కాయలు, ఇక్కడవే తీసుకుందాం గుళ్ళోవి అని సెంటిమెంట్ ఉంటుంది కదా.
గుడి ప్రాంగణంలో దొరికిన కాయ అని. సో అది ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళకి దొరకట్లే. జా ओ मंदिर का विशेषता क्या है आप बताओ ना।
मैं रोज नहीं आती हूँ।
हाँ, लेकिन आपको क्या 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 मालूम वही पूछ सकते।
मतलब यहाँ पे ना, मतलब बहुत अच्छा है, मतलब आते रहते लोग।
हाँ, कितना साल से वो?
ये बहुत पुराना है।
बहुत पुराना है।
हम्म, मैं यहीं से हूँ।
क्या आप किधर से हो? इधर ही हो क्या? ठीक है, शुक्रिया। 7:30 ఆమె 7:30 అంటుంది ఇప్పుడు అడిగిన. హర్ హర్ మహాదేవ్. అండ్ ఇక్కడ ఉన్న హనుమాన్ మందిరాన్ని వీళ్ళ రిక్వెస్ట్ మేరకే ఇది తీస్తున్నా, సో తప్పకుండా దర్శనం చేసుకోండి. అండ్ ఇక్కడ పక్కనే శ్రీకృష్ణ భగవానుడు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ దుర్గమ్మ. అండ్ ఇక్కడే సీతారాములు కూడా ఉన్నారు, చూపిస్తా చూడండి. బాగున్నారు శ్రీరామచంద్రులు మాత్రం చాలా భలే బాగున్నారు. సో తప్పకుండా ఉత్తరకాశీ విజిట్ చేసిన వాళ్ళు ఈ టెంపుల్స్ని అయితే విజిట్ చేయకుండా మాత్రం వెళ్ళకండి, తప్పకుండా విజిట్ చేయండి. పదండి సార్. అండ్ చూడండి, ఇదే మహాదేవన్ మందిరము. అండ్ దీని పక్కనే ఏముందో చూడండి. ఇది ఎవరికైనా తెలిస్తే దీని గురించి కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఇక్కడ ఈ టెంపుల్లో నడుస్తుంది ఇక్కడ. సో ఇది సీడ్స్తో ఉన్నది, సీడ్స్ లేనిది అంటారు కానీ ఇది సీడ్స్తో ఉంది. అండ్ చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్. అండ్ ఈ ఉత్తరకాశీలోని హనుమాన్ మందిర్ నుండి ఎగ్జిట్ అయినామంటే స్ట్రైట్గా పట్టుకొని ఒకటే రోడ్లో వస్తే కేదార్ ఘాట్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ సీజన్ని బట్టి అంటే ఎండ తగ్గిన టైంలో 6:30 to 7:30 ఆ టైంలో ఏది గంగాహారతి అయితే ఇస్తారు. సో తప్పకుండా విజిట్ చేయండి, మిస్ అవ్వకండి. నాకు తెలిసి ఈరోజు గంగాహారతితో ఈ వీడియో క్లోజ్. అండ్ రేపు వచ్చేసి గంగోత్రికి వెళ్తున్నాం. ఎక్కడ? ఈ ఉత్తరకాశీ నుండి గంగోత్రికి వెళ్ళి గంగోత్రి దర్శనం అంతా కూడా నేను రేపు అప్లోడ్ చేస్తాను. అండ్ మన వీడియో ఏదైనా అంటే నిన్న యమునోత్రి అప్లోడ్ చేసేసిన, సో మన వీడియో యమునోత్రి ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, అండ్ మన ఛానల్లో చూడండి ఉంటుంది. అండ్ మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే చూస్తున్నారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ ఉత్తరకాశీలో మందిరాలకైతే అసలు లేనే లేదు, చాలా మందిరాలు ఉన్నాయి.
అబ్బా ముందు వస్తే ముందు కూర్చోవచ్చు ఇక్కడ. వావ్, నిజంగా వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. అండ్ గంగానది వ్యూ పాయింట్ చూసారు కదా ఎంత బాగుందో. అండ్ గంగానది వ్యూ పాయింట్ చూసారు కదా ఎంత బాగుందో. ఓలే. సో గంగోత్రి జన్మస్థానానికి అయితే నేను రేపు వెళ్ళబోతున్నా. అండ్ ఈ రోజుకి వచ్చేసరికి ఇక్కడ హారత్తో క్లోజ్ చేసేస్తా ఈ వీడియోని. అండ్ ఇక్కడ గంగాజలంతో కొంచెం కాళ్ళు కడుక్కొని నెత్తి మీద కూడా నా నీళ్ళు చల్లుకుంటే ఉన్న పాపాలు ఏమైనా పోతాయి. ఓ చల్లగా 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 చలి పెడుతుందిరా స్వామి. అండ్ నేను కల్లో కూడా అనుకోలేదురా నేను గంగాదేవికి హారతి ఇవ్వడం ఏందిరా. నిజంగా ఉత్తరకాశీ రావడమేమో కానీ ఈ ఛాన్స్ అయితే నేను మళ్ళీ, అంటే ఈ ఛాన్స్ నాకు వచ్చేది కాదు, నా జీవితకాలంలో వచ్చేది కాదు. ఇక్కడెక్కడ గంగోత్రి పుట్టిన ప్రదేశంలో నియర్లీ ఒక 100 కిలోమీటర్స్ అంతే గంగోత్రి పుట్టి, ఈ ప్రదేశంలో నేను నా చేతులతో గంగాదేవికి హారతి ఇవ్వడం అంటే నిజంగా వైబ్స్ వేరు. అది తలుచుకుంటేనే నాకు ఎట్లా ఉందంటే అది కానీ మాటల్లో వర్ణించలేంది. నిజంగా ఇంత అదృష్టం అంటే ఎన్నో జన్మల పుణ్యం అనుకోవాలి ఇది. ఈరోజు నేను గంగాదేవికి హారతి ఇచ్చిన, ఎక్కడ అందరితో పాటు ఎంతోమంది పండితులతో పాటు నేను ఇవ్వడం జరిగింది. అండ్ చూడండి పూర్తి వీడియో.
పెట్టేసి పెట్టేసి.
అన్న ఒకసారి 0.5లో పెట్టండి, ఒకసారి ఇటు ఇచ్చి. ఓకే ఓకేనా? కట్ చేసేయండి. బ్లూ సారీ ఏమో తీసే, పర్పుల్ సారీ. పర్పుల్ సారీ అన్న. ఓకేనా? అండ్ అన్ని దర్శనాలు చేసుకొని ఇక్కడ ఉత్తరకాశీలో అయితే రూమ్ ఇచ్చారు జీవీకే హాలిడేస్ వాళ్ళు. నిజంగా రూమ్ మాత్రం చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. చూడండి మీరు కూడా రూమ్ చూడండి, హోటల్ కూడా చాలా బాగుంది. అండ్ రియల్లీ ఆసమ్ అని చెప్పొచ్చు. నా రూమ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. చూస్తున్నా కదా, really once again thanks to GVK holidays ఇంత మంచి రూమ్ ఇచ్చినందుకు.